Hydra పనితీరుపై రాజ్యసభ సభ్యులు Anil Kumar Yadav హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్ నగరంలో చెరువులను కాపాడేందుకు సీఎం హైడ్రాను తీసుకొచ్చారని చెప్పారు. పదేళ్ల అధికారంలో ఉన్న కేసీఆర్ నగరాన్ని మహానగరంగా తీర్చిదిద్దుతానని చెప్పి గాలికి వదిలేశారని మండిపడ్డారు. దీంతో అన్ని చెరువులు కబ్జాకు గురయ్యాయని అన్నారు. భవిష్యత్తు తరాల కోసం ఆలోచించి రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. అక్రమ కట్టడాలు చేపట్టిన వారిని hydra వదిలిపెట్టదని అన్నారు. డ్రగ్స్ నివారణ విషయంలో కూడా సీఎం ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పారు. అంతకుముందు బుద్ధభవన్లో కమిషనర్ను కలిసి హైడ్రాకు ఇరవై ఐదు లక్షల ఎంపీ లాడ్స్ నిధులు అందజేశారు.
చాలా మంది కేవలం hydra అనేది హైదరాబాదే కాకుండా చాలా మంది డిస్ట్రిక్ట్స్ కెళ్ళి మాకు ఫోన్ చేస్తున్నారు. వరంగల్ కెళ్ళి ఫోన్ చేస్తున్నారు, ఆదిలాబాద్ కెళ్ళి ఫోన్ చేస్తున్నారు, నల్గొండకి వెళ్ళి ఫోన్ చేస్తున్నారు. అన్నా, ఇది చాలా మంచి కార్యక్రమము. ఇది కేవలం హైదరాబాదే కాకుండా డిస్ట్రిక్ట్లలో కూడా హైడ్రాని ఇంప్లిమెంట్ చేయాలని కూడా చాలా మంది కోరడం జరుగుతుంది. మేము ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే ఇది ఒక మంచి కార్యక్రమం, రాబోయే జనరేషన్స్ కి ఉపయోగపడే కార్యక్రమం కనుక దీన్ని డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా చేయాలని కూడా మేము కోరుతాం. అంతేకాకుండా ఇప్పుడే రంగనాథ్ గారిని కలిసి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. చాలా మంది ఎవరైతే నష్టపోయి ఉన్నారో, ఎవరైతే జెన్యూన్ గా ఎవరైతే నష్టపోయి ఉన్నారో వాళ్ళు కూడా చెప్పడానికి కొంచెం భయపడుతున్నారు కనుక వాళ్ళకు కూడా ఒక బాక్స్, కంప్లైంట్ బాక్స్ పెట్టి వాళ్ళకు కూడా వచ్చి కంప్లైంట్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కంప్లైంట్ తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి hydra చేస్తున్న ఒక కార్యక్రమానికి పూర్తి మద్దతు ఇస్తూ మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి ఒక ఆలోచన విధానాన్ని ప్రజలు మరొకసారి గుర్తు చేసుకోవాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా మంది.